ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
నమస్తే, welcome to Cube TV network. నేను శ్రావణి. హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ప్రతి చెరువు, కుంట, నాలాకి సంబంధించిన ఒక కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. Hydra బుల్డోజర్లు ఎటువైపు దూసుకురాబోతున్నాయి, ఏ స్ట్రక్చర్ని నేల కూల్చబోతున్నాయి అని చెప్పి నిన్నటికి నిన్న సున్నం చెరువు చుట్టుపక్కల ఉన్న అన్ని కట్టడాలను కూడా కూల్చేసిన పరిస్థితి. అక్కడున్న సాధారణ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే అవగాహన లేకుండానే కొన్నామని అక్కడి నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కడుతూ ఉన్నవి ఇంకా కట్టకుండా ఆపడానికే మా ప్రయత్నం అని Hydra దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది. అసలు buffer zone అంటే ఏంటి, FTL అంటే ఏంటి, వాటి చుట్టుపక్కల ఎంత డిస్టెన్స్ లో ఒక కన్స్ట్రక్షన్ జరగాలి, అది కాకుండా ఇప్పటి వరకు జరిగినవి కూలుస్తున్నారు, ఓకే, వాటికి ఆల్టర్నేటివ్ ఏంటి? ఒకవేళ మీరు ఆల్రెడీ ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ బుక్ చేసుకున్నా, ఒక కన్స్ట్రక్షన్ చేయాలి అనుకున్నా కూడా ఈ FTL బఫర్ జోన్స్ లేదంటే ఈ ఎంక్రోచ్మెంట్స్ కి సంబంధించిన కనీస అవగాహన ఖచ్చితంగా ఉండాలి. అయితే ముందస్తుగా అధికారులు దానికి సంబంధించి ఒక FTL ఏంటి, ఒక buffer zone ఏంటి, మీరు ఎక్కడ కొనుక్కుంటున్నారు, మీరు ఎక్కడ కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నారు అనే ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చుంటే బాగుండేదేమో అని చాలా మంది నుంచి వస్తున్న అభిప్రాయం. కానీ అవి ఆల్రెడీ రూల్స్ ప్రకారం ఉన్నవే, వాటిని గుర్తు చేయాల్సిన అవసరం లేదు, అవి చూసుకొని కొనుక్కోవాల్సిన మినిమం సెన్స్ ప్రజలది అని చెప్పి చాలా మంది ఆఫీసర్లు మాట్లాడుతున్నారు. ఒకసారి ప్రజలకి విపరీతమైన అవగాహన ఈ విషయంలో అవసరం. మీడియాగా అందరి బాధ్యత కూడా ప్రజలకి ఈ విషయాల్లో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం. అసలు FTL ఏంటి, buffer zone ఏంటి, నాలాల మీద ఎంత దూరంలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయాలి, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదు, ఇలాంటి విషయాలు మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు నంది రామేశ్వర్ గారు. మనందరికీ తెలుసు, real estate expert and realty and oxygen chairperson. So ఒకసారి ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. వీటికి సంబంధించి కొన్ని క్లారిటీస్ మీకు వివరించే విషయాన్ని ఆయన ద్వారా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మనం చూస్తున్నాం దాదాపు ఆల్మోస్ట్ 1 మంత్ అయినట్టుంది. Hydra హడల్ అనేది మామూలుగా లేదు, అందరినీ కూడా భయపెడుతోంది హైదరాబాద్ లో. నిన్నటికి నిన్న సున్నం చెరువు, అయ్యప్ప సొసైటీ చుట్టుపక్కల ఉన్న కొన్ని కట్టడాలను కూడా కూల్చేశారు.
అవును.
And lot of lakes like Gandipet లేదంటే హిమాయత్ సాగర్ ఇటు సైడ్ ఉన్నవి కూడా మేము ఖచ్చితంగా కూలగొడతామని చెప్పి చెప్తూ ఉన్నారు, నోటీసులు ఇస్తున్నారు.
కూలగొడతాం.
జయబేరి కూడా అందులో ఒక పెద్ద పేరు మోసిన సంస్థ జయబేరి కూడా నోటీసులు ఇవ్వడం అనేది. సో ఇవి తెలుసుకొని కట్టాలి అని ఆఫీసర్లు అంటున్నారు. అవగాహన ఉంటే మేము తీసుకునే వాళ్ళం కాదు కదా అని కామన్ పీపుల్ నుంచి వస్తున్న ఒక ఆన్సర్.
అవునండి.
అసలు ఈ FTL ఏంటి, ఈ buffer zone ఏంటి, అసలు కన్స్ట్రక్షన్స్ అక్కడ చేయకూడదు కానీ చేసేసారు, బట్ అవి కూలుస్తూ ఉన్నారు. ఆల్టర్నేటివ్ ఏంటి అంటే దానికి ఆన్సర్ లేని పరిస్థితి. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అసలు ఈ అఫీషియల్ వెబ్సైట్ పోర్టల్కి సంబంధించి మీ ద్వారా ప్రజలకి చూపించే ప్రయత్నం.
చాలా మంచి టాపిక్ ఎన్నుకున్నారు శ్రావణి గారు. దీనికి ఆన్సర్ కావాలంటే మీరు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నాకు క్యాబినెట్లో ఒక పొజిషన్ ఇప్పించండి, కనుక్కొని చెప్తాను.
<laughs>
ఓకే, జోక్స్ అపార్ట్, ఇది చాలా ఇనిషియల్ అంటే good initiative taken by any state leader. ఇంతవరకు ఏ లీడరు ధైర్యం చేయలేదు, లేకపోతే తీసుకోలేదు, ఐడియా రాలేదు, తెలియదు. ఎందుకంటే మీకు దానికి వెబ్సైట్కి వెళ్ళే ముందు బ్రీఫ్ హిస్టరీ చెప్తాను అసలు ఏంటి అని మీరు అడిగిందని. అసలు మనకి ఒక 30, 40, 50 years back 1700 plus చెరువులు ఉండేవి. ఈ రోజు రికార్డులో 750 చెరువులు ఉన్నాయి. అంటే ఈ 1000 చెరువులు దాదాపు ఏమైనట్టు, అన్ని అక్రమంగా రాత్రి రాత్రి మట్టి 100 లారీలు మట్టి తెచ్చి నంపేసి కట్టేశారు. సో ఇందులో భాగస్తులు ఎవరంటే తప్పు ఒకరిది కాదని, శిక్ష పడేది మాత్రం మొన్న కూడా టైటిల్ చేశాను, శిక్ష ఎవరికి తప్పు ఎవరిదని. సో ఇక్కడ తప్పు ఎవరిదన్నా శిక్ష మాత్రం కామన్ మ్యాన్ పడుతుంది, which is not correct. So ఈ 1000 చెరువులు లేక్స్ అవ్వచ్చు, పార్క్స్ అవ్వచ్చు, రోడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అక్రమంగా కట్టారు. Most of them developers. ఇప్పుడు డెవలపర్ ఒక పబ్లిక్ ఏమంటారంటే, నేను హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది, రేరా పర్మిషన్ ఉంది, ఇంక నేనేం చూసుకోవాలి, బ్యాంక్ లోన్ ఇచ్చింది, ముగ్గురు ఇచ్చారు, ముగ్గురు ఇచ్చిన తర్వాత మా తప్పే ఉంది, మాకు ఎట్లా తెలుసు? అయితే దీని హిస్టరీ ఏంటంటే 2012 వరకు ఈ సబ్జెక్ట్ ఎప్పుడు ఒకటి ఉంది, చెరువులది ఇప్పుడు కాదు, ప్రతి ఊరికి ఒక చెరువు ఉండాలని కాన్సెప్ట్ ఏదో ఉంది చిన్న విలేజ్కి. సో ఇది 2012లో ముందు, 2012 కంటే ముందు 2000 సంవత్సరం 12 సంవత్సరం 2012 ముందు దానికి ఎక్కడ కూడా నోటిఫికేషన్స్ లేవు.
ఓకే.
2012లో నోటిఫికేషన్ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే ఈ జోన్ FTL, ఈ జోన్ బఫర్, ఇది 111 GO, ఇది కన్జర్వేషన్, బయో కన్జర్వేషన్ ఇచ్చారు. సో ఇప్పుడు నాగార్జున గారు మనం చూసుకుంటే లాస్ట్ టైం మాట్లాడు ఎన్ కన్వెన్షన్ అండ్ 2014లో కట్టారు. దాని దాదాపు 3,500 కోట్ల ఇన్కమ్ వచ్చింది లాస్ట్ టైం క్యాలిక్యులేట్ చేశారు రఫ్గా, 10,000 మంది కెపాసిటీ అని. అది ఎందుకు ఆయన ఏమంటే పట్టా భూమి ఉంది అంటారు, పట్టా భూమి ఉంటే ఎవరు అంటారు. ఇప్పుడు రంగనాథ్ గారు ఏమంటారు, కమిషనర్ గారు, అది మాకు సంబంధం లేదు, పర్మిషన్ ఉంటే మాకు సంబంధం లేదు, జోన్లు ఉంటే పర్మిషన్ ఎలా ఇచ్చారు అది వాళ్ళు చూసుకోవాలండి. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినట్టు రిటర్న్ అంటే రిటైర్ అయిపోయాడు. సో ఎవరిని అడుగుతారు? ఓవరాల్ ఇప్పుడు ఏమవుతుందంటే ఏదేమైనా చేతులు గాలి కాకులు పట్టుకున్నట్టు అయిపోయింది. బయ్యర్ కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఇచ్చి కొనుక్కున్నారు, అయ్యా కొట్టేశారు. సో దీని మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎలా కనుక్కోవాలి. ఇప్పుడు కొత్తగా మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు, 2 కోట్లు 3 కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు, చేసేసి నేను కొనే ప్రాపర్టీకి అప్లై అవుతుందా లేదా.
యా.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.